కీర్తనల గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము నా దేవా నా శత్రువుల చేతిలో నుండి నన్ను తప్పింపు నా మీద పడువారికి చిక్కకుండా నన్ను ఉద్దరించుము పాపము చేయువారి చేతిలో నుండి నన్ను తప్పింపు రక్తాపరాధుల చేతిలో నుండి నన్ను రక్షింపు నా ప్రాణము తీయవలెనని వారు పొంచియున్నారు ఏహోవా నా దోషమును బట్టి కాదు నా పాపమును బట్టి కాదు ఊరక ఏ బలవంతులు నాపైని పోగుబడి నా నాయందు ఏ అక్రమమునూ లేకున్నను వారు పరుగులెత్తి సిద్ధపడుచున్నారు నన్ను కలిసికొనుటకై మేల్కొనుము సైన్యముల కధిపతి అగు యహోవా వైన దేవా ఇస్రాయేలు దేవా అన్యజనులందరినీ శిక్షించుటకై మేల్కొనుము అధిక ద్రోహులలో ఎవరినీ కనికరింపకము సాయంకాలమున వారు మరలా వచ్చెదరు కుక్క వలె మురుగుచు పట్టణము చుట్టూ తిరుగుదురు వినువారెవరునూ లేరనుకొని వారు తమ నోట నుండి మాటలు వెల్లగ్రక్కుదురు వారి పెదవులలో కత్తులున్నవి ఎహోవా నీవు వారిని చూచి నవ్వుదువు అన్యజనులందరినీ నీవు అపహసించుదువు నా బలమా నీ కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను నా ఉన్నతమైన దుర్గము దేవుడే నా దేవుడు తన కృపలో నన్ను కలిసి నా కొరకు ఉన్న వారికి సంభవించిన దానిని దేవుడు నాకు చూపించును వారిని చంపకము ఏలయనగా నా ప్రజలు దానిని మరచిపోదురేమో మా కేడమైన ప్రభువా నీ బలము చేత వారిని చెల్లాచెదురు చేసి అనగొట్టుము వారి పెదవుల మాటలను బట్టియు వారి నోటి పాపములను బట్టియు వారు పలుకు శాపములను బట్టి అబద్ధములను బట్టి వారు తమ గర్వములో చిక్కుబడుదురుగాక చేత వారిని నిర్మూలము చేయుము వారు లేకపోవునట్లు వారిని నిర్మూలము చేయుము దేవుడు యాకోబు వంశమును ఏలుచున్నాడని భూదిగంతముల వరకు మనుష్యులు ఎరుగునట్లు చేయుము సాయంకాలమున వారు మరలా వచ్చెదరు కుక్కవలే మురుగుచు పట్టణము చుట్టూ తిరుగుదురు తిండి కొరకు వారు ఇటు అటు తిరుగులాడెదరు తృప్తి కలుగని ఎడల రాత్రి అంతయు ఆగుదురు నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు ఆపద్దిన నాకు ఆశ్రయముగా ఉన్నావు నీ బలమును గూర్చి నేను కీర్తించదను ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసేదను దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగాను ఉన్నాడు నా బలమా నిన్నే కీర్తించదను